సాధారణంగా నెయ్యిని పాలతో తయారు చేస్తారు. కానీ నూనె, రసాయనాలు కలిపి నెయ్యి తయారు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఎస్, మీరు వింటుంది నిజమే. నెయ్యిలో అనేక రకాల రసాయనాలు కలుపుతున్న విషయం విశాఖ ప్రజల గుండెల్లో గుబులు రేపుతుంది. ఇటీవల విశాఖ ఫుడ్ సేఫ్టీ అధికారులు నగరంలోని పలు హోటల్లో తనిఖీలు చేయగా అధికారులు నిర్గంతపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు.
Thank you Pavani. ఏదైతే విశాఖ వేదికగా కల్తీ నెయ్యి తయారు చేసే ముఠాని అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు అరెస్ట్ చేయడం జరిగింది. ఇటీవలే విశాఖలో ఉన్న టాస్క్ ఫోర్స్ పోలీస్ సిబ్బందికి ఒక సమాచారం వచ్చింది. ఈ సమాచారం నేపథ్యంలో బళ్ళారి ప్రాంతానికి చెందిన శ్రీధర్, లక్ష్మీపతి, రాజశేఖర్ అని చెప్పి ముగ్గురు బళ్ళారి ప్రాంతానికి చెందిన వారు. వారు విశాఖ వచ్చి విశాఖ వన్ టౌన్ లో గల ఒక లాడ్జీలో ఒక రూమ్ తీసుకొని అక్కడే ఒక కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేస్తూ ఆ రూమ్ లోనే కల్తీ నెయ్యిని తయారు చేస్తున్నట్టు టాస్క్ ఫోర్స్ పోలీసులకు పూర్తి సమాచారం అందింది. వారు పూర్తిగా సమాచారం అందుకొని తమదైన శైలిలో పరీక్షించిన తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులకి తాజాగా సమాచారం ఇచ్చారు, ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో విశాఖ ఫుడ్ సేఫ్టీ అధికారి అపర్వ నేతృత్వంలో ఎక్కడైతే ఈ కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారో ఆ ప్రాంతాన్ని సందర్శించి ఒకేసారి ఏకతాటిగా టాస్క్ ఫోర్స్ పోలీసులు కావచ్చు, ఆ సిబ్బంది, అదేవిధంగా ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏకకాలంలో దాడి చేసిన తర్వాత వారే విస్తుపోయే ఆ సంఘటన వారికి ఎదురైంది మనం చెప్పవచ్చు. ఎందుకంటే బహిరంగంగా మార్కెట్ లో కూడా ఈ కల్తీ నెయ్యి గత వన్ ఇయర్ గా వీరు కొనసాగిస్తున్నట్టు వారికి నివేదిక తేలింది, దర్యాప్తు తేలింది. ఆ ప్లాస్టిక్ కవర్ లో, ప్లాస్టిక్ బాటిల్ లో ఏదైతే కంపెనీ ఆ ప్రోడక్ట్ ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో నకిలీ కల్తీ నెయ్యిని ఆ విశాఖ మార్కెట్ వేదికగా వారు బిజినెస్ చేస్తున్నట్టు వారు గుర్తించారు. ఇది గత వన్ ఇయర్ గా జరుగుతున్నట్టు కూడా వారి దర్యాప్తులో ఆ తేలింది. అయితే ఈ బళ్ళారి నుండి వారు ఆ పారాచూట్ సంబంధించిన ఒక డాల్డా తెచ్చి దాంతోపాటు ఆ నెయ్యి కలర్ రావడానికి ఆ రంగులు పోస్తున్నారు. ఇట్లాంటి కల్తీ ప్రోడక్ట్ నెయ్యిగా ఆ సువాను సువాసన వచ్చే విధంగా కల్తీ నెయ్యి తయారు చేస్తూనే వారు బహిరంగ మార్కెట్లో వ్యాపారం చేస్తున్నారు. ప్రథమంగా పండుగ సీజన్ కావడంతో ఆ సీజన్ ని వారు వ్యాపారంగా ఎంచుకుంటూ తక్కువ ధరకి ఆవు నెయ్యి అందిస్తాం, తక్కువ ధరకి గేదె నెయ్యి మార్కెట్లో లభ్యమవుతుంది, ఇది ఇతర రాష్ట్రాలను తీసుకొచ్చి మేము తక్కువ రేటుగా మార్కెట్లో అమ్ముతామని చెప్పేసి నగరంలో కొన్ని కొన్ని జనరల్ స్టోర్స్ కావచ్చు, చిన్న కొట్లు, జనరల్ కిరాణా కొట్లలో, కిరాణా షాపులు వంటి చిన్న చిన్న అంగడి షాపులు అయితే వాళ్ళు బేరాలు కుదుర్చుకొని ఈ నకిలీ కల్తీ నెయ్యి ఏదవుతుందో అక్కడ విక్రయించే ఏర్పాట్లు చేశారు గత కొన్నాళ్ళుగా. అయితే దీనిపై పూర్తి సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీస్ సిబ్బంది పూర్తిగా పనిచేశారు. దీనికి వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులు అలర్ట్ చేశారు. వారు ఏకకాలంలో దాడి చేయగానే అక్కడ ఏ విధంగా కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారు, ఏ విధంగా ఆ ప్యాకింగ్ చేస్తారని చెప్పేసి వారు దృష్టికి పోయే అంశాన్ని వారు దృష్టికి వచ్చింది. పావని.
రైట్ దుర్గాప్రసాద్, హోటల్ యజమానులు కల్తీ నెయ్యి అని తెలిసి కూడా వినియోగిస్తున్నారా?
ఏదైతే విశాఖ నగరంగా కొన్ని హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, వారికి ఈ కల్తీ నెయ్యి ఏదైతే ఉందో వారు తక్కువ ధరకి అమ్ముతున్నాం అని చెప్పేసి ఆ ఎవరైతే నకిలీ వ్యాపారం కల్తీ నెయ్యి వ్యాపారం చేస్తారో వ్యాపారులు శ్రీధర్ కావచ్చు, ఆ లక్ష్మీపతి రాజశేఖర్ వారు ఒక టీమ్ గా కొంతమంది యువకులు కూడా మార్కెటింగ్ సంబంధించి ఒక టీమ్ గా ఏర్పాటు చేస్తున్నారు. ఆ టీమ్ తో నగరంలో ఉన్న హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, తక్కువ ధరకే ఈ నెయ్యి అందిస్తామని చెప్పేసి అందించడంతో వారు కూడా రెస్టారెంట్ల వాళ్ళు కూడా తక్కువ ధరకే నెయ్యి వస్తుందని చెప్పేసి వారు కొనుగోలు చేయడం, ఆ నెయ్యినే ఆ కల్తీ నెయ్యిని ఆహారంలో అందించడం కూడా జరుగుతుంది. ఇది సమాచారం అందుకున్న ఈ ఈ దర్యాప్తులో ఈ సమాచారం తెలుసుకున్న ఈ ఆహార సంబంధించిన అధికారులు ఎవరైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారో నగరంలో ఉన్న హోటళ్ళు, రెస్టారెంట్ పై ఏకతాటిగా దాడులు చేశారు. ఎవరైతే ఈ ఈ కల్తీ నెయ్యి ఆ హోటళ్ళకు అమ్ముతున్నారో వారిపై కూడా దాడి చేసి వారు కూడా సమాచారం ఇచ్చారు. ఏది కల్తీ ఏది ఒరిజినల్ మీరు కొనుగోలు చేసేటప్పుడు మీకు తెలీదా, మీరు ప్రజల ఆరోగ్యంతో ఇలా చేస్తారని చెప్పేసి కూడా దీనిపై సీరియస్ అయ్యారు. మరోవైపు G V M C Greater Visakha Municipal Corporation సంబంధించిన మున్సిపల్ కమిషనర్ శాఖ కేతన్ గారు కూడా దీనిపై సీరియస్ అయ్యి హోటల్లో పూర్తి స్థాయిలో తనిఖీలు చేయాలి. ఎవరైతే ఇట్లాంటి నకిలీ ప్రోడక్ట్ తో వ్యాపారం చేస్తారో, ప్రజల ఆరోగ్యాన్ని భంగం కలిగించే విధంగా ఎవరైతే రెస్టారెంట్ నడుపుతున్నారో వారి మీద కూడా ఆ కేసులు కేసులు కట్టండి, వారి మీద కూడా దాడి చేసి ఎవరైతే ఇట్లాంటి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్న రెస్టారెంట్లపై కూడా సీజ్ చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసిన అంశాన్ని మనం చూడొచ్చు.
ఇలాంటి రసాయనాలు కలిసిన నెయ్యి తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారు?
ప్రధానంగా ఇట్లాంటి రసాయనాలను కలిసిన నెయ్యి సేవించడం వల్ల, ఇట్లాంటి ఆహారం భుజించడం వల్ల ప్రథమంగా క్యాన్సర్ బారిన పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు వైద్యులు కూడా చెప్తున్నారు. మరోవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా దీన్నే వెల్లడించారు. ఇట్లాంటి రసాయనాలతో కూడిన నకిలీ నెయ్యి, కల్తీ నెయ్యి తినడం వల్ల, అది ఆహారంలో మనం తీసుకోవడం వల్ల, లేదంటే ఇతర ఫాస్ట్ ఫుడ్ సంబంధించి రెస్టారెంట్లు ఎక్కువగా ఎక్కువ ఈ రసాయనాలతో కూడిన నెయ్యిని వాడుతున్నారు. ఇట్లాంటివి తెలియకుండా ప్రజలు సేవించడం వల్ల క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇట్లాంటి వాటికి లేదా బయట దొరికే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వద్ద ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకైనా ఏదైనా ఒక ఒక వ్యాపారం చేసేటప్పుడు ఎట్లాంటి ప్రోడక్ట్స్ వండుతారో లేకపోతే ఎట్లాంటి ఏ విధంగా యూజ్ చేస్తారో మనం కూడా పరిశీలించి అట్లాంటి బయట ఆహారాన్ని తినేందుకు ముందడుగు వేయాలి తప్పితే ఇట్లాంటి ఎక్కడ పడితే అక్కడ తక్కువ రేట్లు దొరికితే తింటూ నాశనకరమైన క్వాలిటీతో లభించే ఫుడ్ తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఖచ్చితంగా ఎక్కువ ఇట్లాంటి రసాయనాలు కూడిన నెయ్యి తినడం వల్ల క్యాన్సర్ బారి పడే అవకాశం ఉంటుంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తుంటే ఎక్కువగా క్యాన్సర్ రోగాలు ఎక్కువ అవుతున్నాయి. దీనికి కారణం కూడా బయట ఆహారం తినడం, బయట ఆహార ఫుడ్కి అలవాటు పడడం. ఇప్పుడు యువత కూడా ఎక్కువగా మిడ్ నైట్ రావచ్చు, లేదా నైటింగ్ అంటూ అర్ధరాత్రులు కూడా బయటకు వచ్చి ఫుడ్ తింటున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో చాలా రెస్టారెంట్లు కూడా వాళ్ళ వ్యాపారం మీద దృష్టి పెట్టారు తప్పితే ప్రజల ఆరోగ్యం మీద ఎటువంటి దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో ఆ విశాఖ సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ జీవీఎంసీ అధికారులు దీనిపై రైడ్లు చేశారు. ఏకకాలంలో విశాఖ నగర వ్యాప్తంగా ఉన్న రెస్టారెంట్లపై, హోటల్పై కూడా దాడి చేసి ఎవరైతే ఇట్లాంటి రసాయనాలతో కూడిన నెయ్యిని వాడుతున్నారో వాటిపై ఆ కేసులు కట్టేందుకు కూడా సిద్ధమయ్యారు. మరోవైపు కూటమి నాయకులు కూడా ఇట్లాంటి వాటిపై సీరియస్ అయ్యారు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధించిన హెల్త్ మినిస్టర్ కూడా ఇటీవలే విశాఖకు వచ్చిన హెల్త్ మినిస్టర్ సత్యదేవ్ కూడా ఇదే అంశాన్ని తెర మీద తెచ్చారు. ఎవరైతే ఎక్కువగా అనారోగ్యం పాలవుతున్నారో, ఎక్కువగా బయట ఆహారం భుజించడం వల్ల అట్లాంటి వాటిపై ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు నిత్యం కూడా పర్యవేక్షించాలి. ప్రజల ఆరోగ్యంతో చెలగాట మారుతున్న హోటల్పై కూడా దాడి చేయాలి. మరోవైపు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల కోసం, ఆ ప్రజల రక్షణ కోసం కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆ కొత్త కొత్త పథకాలు తెస్తుంది. ఆరోగ్యం సంబంధించి కూడా ఇన్సూరెన్స్ స్కీమ్స్ వంటి, లేకపోతే హెల్త్ సంబంధించి ఎన్నో ప్రణాళికలు చేస్తుంది. మరోవైపు ఇట్లాంటి నకిలీ రసాయనాలతో కూడిన రసాయనాలు అమ్మడం, లేకపోతే ఇట్లాంటి కల్తీ నెయ్యిలు అమ్మడం వల్ల వారు ప్రజల ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. కాబట్టి అటువంటి వాటిని కూడా ఉపేక్షించి లేదని కూడా ఇటీవల మంత్రి కూడా విశాఖలో స్పష్టం చేయడం చూడొచ్చు.
మరి ఇలాంటి కల్తీ నెయ్యి వినియోగిస్తున్న హోటల్స్ పై ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇమీడియట్లీ అట్లాంటి వారిపై యాక్షన్ తీసుకున్నారు. ఎవరైతే ఇట్లాంటి కల్తీ నెయ్యిని అంటే లాభాలు ఉపయోగ ఆశించి లాభాలు ఎక్కువగా రావాలని ఒక దురాచ దురాలోచనతో ఇట్లాంటి కల్తీ నెయ్యి ప్రోడక్ట్ ఆహారం రెడీ చేస్తూ బిజినెస్ చేస్తున్న వాటిపై ఆంక్షలు కేసులు కూడా కట్టారు.
సార్ అది కొంచెం మెల్లగా చెప్పరా, నేను రాసుకుంటాను.
అట్లాంటివి కొన్ని హోటళ్ళు కూడా సీజ్ చేసిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు. పావని,
ఇటువంటి కల్తీ నెయ్యి వాడటం వల్ల ప్రజలు అనారోగ్యం అనారోగ్యం పాలవుతున్నారు. మరి ఎందుకు హోటల్స్ వాళ్ళు ఇలాంటివి మానట్లేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఇలాంటివి?
ఏదైతే ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించినప్పుడు హోటల్ సిబ్బంది కూడా ఏం చెప్పడం జరిగిందంటే, ఇది కల్తీ నెయ్యి అని మాకు తెలియదు, వాళ్ళు మార్కెటింగ్ సిబ్బంది పెట్టుకున్నారు, తక్కువ ధరగా వస్తుందని చెప్పేసి మేము కొనడం జరిగింది తప్పితే మేము ఎట్లాంటి వాటిని ప్రోత్సహిస్తాం అని వారిని వారిని సేఫ్టీ మెథడ్లో లేకపోతే వారిని రక్షించుకుని దిశగా హోటల్ యాజమాన్యం జవాబు ఇచ్చినప్పటికీ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే ఎవరిని క్షమించలేదు. జీవీఎంసీ కమిషన్ అయితే దీనిపై చాలా సీరియస్ అయ్యారు. ఇట్లాంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. అదే విధంగా నగర వ్యాప్తంగా చాలా చోట్ల ఆ చిన్న చిన్న వడ్డీల ద్వారా ఇట్లాంటి కల్తీ ఆహారాన్ని ప్రజలకు అందిస్తున్నారు కాబట్టి వాటిపైన కూడా దాడులు చేశారు. ఏకదాటిగా విశాఖపట్నంలో ఉన్న చిన్న చిన్న రెస్టారెంట్లు కావచ్చు, పెద్ద రెస్టారెంట్లు కావచ్చు, హోటళ్ళు కావచ్చు, వాటిపై ఎక్కడెక్కడైతే ఆహారం అందిస్తున్నారు, ఎక్కడైతే ఇట్లాంటి ఫుడ్ వ్యాపారం చేస్తే వాటిపై ఏకకాలంగా దాడులు చేశారు. ఇట్లాంటి కల్తీ నెయ్యితో కావచ్చు, లేదా రసాయనాలు కూడిన పదార్థాలు కావచ్చు, మరోవైపు రెస్టారెంట్లు కూడా చికెన్ వంటి పదార్థాలు కూడా రెండు మూడు రోజుల కిందట కూడా వాళ్ళకి లభ్యమయ్యాయి. ఈ దాడులు ఏదైతే కల్తీ నెయ్యి సంబంధించి దాడులు నిర్వహించారో ఆ సమయంలో కూడా వాళ్ళు విసిపోయే ఆ అంశాన్ని చూశారు. ఎందుకంటే చికెన్ సంబంధించి కలర్ కూడా వాడారు, రంగు రెడ్ కలర్ లో ఉండాలని చెప్పేసి ఆ మసాలా మందు కూడా కలర్ కూడా వాడుతున్నారు. ఆ చికెన్ కూడా పాత చికెన్ అంటే రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు పాత చికెన్ కూడా ఫ్రిడ్జ్ లో లభ్యం. ఇట్లాంటివన్నీ కూడా ఆహార సేఫ్టీ సంబంధించిన అధికారులకు లభ్యం అవడంతో ఆ ఏకకాలంగా వాటిపై దాడులు చేసి ఆ కొన్ని ప్రాంతాల్లో సీజ్ చేసి కూడా జరిగింది. పావని,
హోటల్స్లో జరిగే కల్తీ ఫుడ్స్ వల్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
దీనిపై విశాఖ నగర ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రజా సంఘాలు కూడా ఇట్లాంటి వారిని ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే హెల్త్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ అధికారులు కూడా ఒక ఒకసారి ఏదో ఈ సమాచారం వచ్చిన వెంటనే దాడులు చేసి అక్కడితో ఆపేయకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఆ, నిర్వర్తిస్తుండాలి. ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా హోటల్ పై దాడులు చేయాలి. ఆహారం సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కావచ్చు, లేకపోతే జీవీఎంసీ మున్సిపల్ అధికారులు కావచ్చు, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళంతా కూడా నిత్యం పర్యవేక్షిస్తే ప్రజలు ఆరోగ్యానికి ఎటువంటి ముప్పు ఉండదు. లేకపోతే ఇట్లాంటి రెస్టారెంట్లు పుట్టగో పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి, వాళ్ళు వ్యాపారం చూస్తున్నారంటే ప్రజల ఆరోగ్యం ఎలా అయిపోయినా పోయినా పర్వాలేదు, వాళ్ళ వ్యాపారం అయిందో లేదో చూస్తున్నారు, ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి వారిని క్షమించకూడదు. ఇట్లాంటి వారిని సీజ్ చేసి ఎవరైతే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారంగా హోటల్ నడుపుతారో ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచిస్తూ క్వాలిటీ ఫుడ్ ఎవరైతే వాళ్ళు ఇస్తారో అట్లాంటి వారిని రన్ చేసే విధంగా ఇట్లాంటి కల్తీ నెయ్యి, కల్తీ రంగులతో రసాయనాలతో కూడిన పదార్థం అందించే వారిని ఆ కేసులు దర్యాప్తు చేసి అట్లాంటి వారిని షాప్స్ కూడా క్లోజ్ చేసే విధంగా ఆ ప్రణాళికలు చేయాలని కూడా విశాఖ నగర ప్రజలు కోరుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు.
మరి ఇలాంటి హోటల్స్ని అధికారులు సీజ్ చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పటికే కొన్ని వారి దర్యాప్తులో ఫెయిల్ అయ్యి అట్లాంటి దుకాణాలు కావచ్చు, అట్లాంటి చిన్న చిన్న రెస్టారెంట్లను సీజ్ చేశారు. మరికొన్ని విషయాల్లో కూడా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఈ బళ్ళారి నుండి వచ్చిన రాజశేఖర్ పద్మజి ఎవరైతే ఉన్నారో వారిని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వీళ్ళు ముగ్గురు కేవలం వీళ్ళు ముగ్గురుతో ఉందా, లేదంటే ఇది ఒక ముఠాగా తయారైందా, ఓన్లీ విశాఖలోనే ఈ వ్యాపారం కొనసాగుతుందా, ఇంకెక్కడైనా ఇట్లాంటి ఒక టీమ్ గా ఏర్పడి మిగతా రాష్ట్రాల్లో మిగతా నగరాల్లో కూడా ఇట్లాంటి వ్యాపారం చేస్తారని చెప్పేసి ఒక దర్యాప్తు రావాల్సింది. దాంతో పాటు ఏవైనా హోటల్తో వీరికి టైఅప్లు ఉన్నాయా, వాళ్ళే కావాలని తక్కువ రేటు కోసం ఇట్లా ఏమైనా వ్యాపారం కొనసాగిస్తున్నారా అని చెప్పి కూడా ఒక నివేదిక రావాల్సింది. ఈ నివేదిక వచ్చిన తర్వాత ఏ హోటల్ ఎక్కువగా వీళ్ళతో బిజినెస్ చేసాయి, వాళ్ళ ట్రాన్సాక్షన్ చూసి వాళ్ళ ట్రాన్సాక్షన్ డేటా చూసి వాళ్ళపై కూడా కేసులు నమోదు చేసే అవకాశాలు పుస్తకంగా ఉన్నాయి. Bhavani.
Thank you Durga Prasad.